Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మరి ఈ దసరా పండుగ ఎవరైతే 2026లో ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు రాయబోతున్నారో వారికి తప్పకుండా వచ్చే దసరా నాటికి వీళ్ళు ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, టాప్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఎంసెట్లో టాప్ కాలేజెస్ కావచ్చు, తప్పనిసరిగా ఒక సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తారని ఆశించడం జరుగుతుంది. మరి మనకి ఈరోజు అప్డేట్ ఏంటంటే JEE మెయిన్స్ సంబంధించిన అప్డేట్ మనకు అఫీషియల్ కూడా వచ్చేసింది. అంటే జనరల్గా వాళ్ళు ఎప్పుడు JEE మెయిన్స్ నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు సెషన్ 1 పరీక్ష ఉంటుంది, ఎప్పుడు JEE మెయిన్ సెషన్ 2 నిర్వహిస్తారు, అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే దానిపై మనకు వెబ్సైట్లో కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది రీసెంట్గా. KR Guidance ఇంతకుముందే చెప్పింది ఆల్రెడీ, ఖచ్చితంగా అక్టోబర్ సెకండ్ వీక్లో JEE మెయిన్ సెషన్ 1 నోటిఫికేషన్ అనేది వస్తుంది 2026కి సంబంధించి. మరి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో అక్టోబర్లో నోటిఫికేషన్ ఇస్తామని, జనవరిలో JEE మెయిన్స్ మొదటి సెషన్ ఉంటుందని, ఏప్రిల్లో JEE మెయిన్స్ రెండవ సెషన్ ఉంటుందని, మేలో అడ్వాన్స్ పరీక్ష ఉంటుందని తెలియజేయడం జరిగింది. మరి ఆల్రెడీ మనకు అక్టోబర్కి వచ్చేసాం కాబట్టి వితిన్ 10 to 15 డేస్లో మీకు JEE మెయిన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఆల్మోస్ట్ మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనీసం 20 నుంచి 30 డేస్ మీకు రిజిస్ట్రేషన్కి సమయం ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు అప్డేట్స్లో తెలుస్తూ ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్కి JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షకి ఎలాంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ చెప్పాను. అవన్నీ సిద్ధం చేసుకోమని తెలియజేయడం జరిగింది. కాబట్టి డియర్ పేరెంట్స్, ఈ 1 వీక్లో, ఈ 10 డేస్లో ఇప్పటి వరకు మీ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకొని ఆస్పిరెంట్స్ లేదా పేరెంట్స్ అందరూ కూడా ఇమీడియట్గా మీ యొక్క డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ కోసం సిద్ధం చేసుకోవాల్సిందిగా మరొకసారి విద్యార్థులను కానీ పేరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. ఇకపోతే ఆల్రెడీ చాలామందికి ఏంటంటే JEE మెయిన్స్ నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత సీరియస్గా ప్రిపేర్ అవుదామని కొంతమంది పిల్లలు చూస్తూ ఉంటారు. నోటిఫికేషన్తో సంబంధం లేదండి. ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి మీరు చదువుతూ ఉన్నారు. మరి రాబోయే 10-15 రోజుల్లో నోటిఫికేషన్ కూడా వస్తూ ఉంది. కేవలం మనకు ఏ రకంగా చూసుకున్నా జస్ట్ 90 డేస్ మాత్రమే టైం ఉంది.
ఇంతకుముందు మనం 100 డేస్, 120 డేస్ అనుకున్నాం. ఇప్పుడు మనకు జనవరి ఫస్ట్ వీక్లో JEE మెయిన్స్ సెషన్ 1 పరీక్ష నిర్వహించబోతున్నారు ఎన్టీఏ వాళ్ళు. కాబట్టి తప్పనిసరిగా మనకు ఉంది ఏంటంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, కేవలం 90 డేస్. ఈ 90 డేస్లో మీ టార్గెట్ 99 అబోవ్ పర్సెంటైల్ రావాల్సిందే. ఆ దిశగా పూర్తి ప్రయత్నం మీరు చేయండి. ప్రయత్న లోపం ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు ఉండకూడదని తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సెషన్ 1లోనే మీరు మంచి పర్సంటేజ్ సాధించాలి. సెషన్ 2 వరకు మనకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అని, థియరీ ఎగ్జామ్స్ అని చాలా వివిధ ఎంట్రన్స్ పరీక్షలు కూడా అప్పటికి ప్రారంభమవుతాయి. కాబట్టి సెషన్ 1లోనే డెఫినెట్గా మీరు మంచి పర్సంటేజ్ సాధిస్తే రాబోయే అన్ని ప్రవేశ పరీక్షల్లో కూడా మీకు మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. అదే కాకుండా అడ్వాన్స్ పరీక్షకు ప్రిపరేషన్ అవ్వడానికి మనకు బోలెడంత టైం ఉంటుంది. సెషన్ 1లో కనుక మనం మంచి పర్సంటేజ్ కొట్టగలిగితే కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ అవుతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీరు సెషన్ 2 లేదనుకోండి, సెషన్ 1లోనే టార్గెట్గా పెట్టుకొని 200+ మార్క్స్ కనీసం సాధించేలా ప్రయత్నం చేయండి. 99 అబోవ్ పర్సంటేజ్ వచ్చేలా చూసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, అంటే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ప్రిపేర్ అవుతున్న, ప్రధానంగా JEE మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులను మరొకసారి కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.